రాసి పెట్టుకోండి, సుకర్మ యోగం కారణంగా ఇప్పుడు నేను చెప్పబోయే నాలుగు రాసుల వాళ్ళకి మహర్ జాతకులు అవబోతూ ఉన్నారు. సో ఈ రాసుల్లో ఎవరున్నారో కానీ వాళ్ళకి అదృష్టం అయితే వరించబోతుంది, మహర్ జాతకులు అవబోతూ ఉన్నారని జ్యోతిష్యులు అంటున్నారు. వాటిలో నెంబర్ వన్ సింహరాశి. వీరు చేపట్టే ప్రతి పనిలో సులువుగా విజయం సాధిస్తారు. ఆర్థికమైన సంబంధ సమస్యలన్నీ నెరవేరుతాయి. అలాగే వ్యాపారాలు చిరకాలంగా నెరవేరని కోరికలన్నీ నెరవేరుతాయి. నెంబర్ టూ కర్కాటక రాశి. ఆరు ఏడు తేదీల్లో వీరికి విఘ్నేశ్వరుడి ఆశీస్సుల కారణంగా ఆరోగ్యం బాగుంటుంది. ఏ పని చేసినా అది బాగుంటుంది. సో అలాగే మకర రాశి వాళ్ళకు కూడా ఈ సమయంలో శుభవార్తలు వింటారు. ప్రభుత్వానికి సంబంధించిన విషయాలకు సంబంధించినవన్నీ దక్కించుకుంటారు. విద్యార్థులకు కలిసి వస్తుంది. కుటుంబ సభ్యుల సఖ్యత బాగుంటుంది. మిథున రాశి వాళ్ళకు కూడా ఈ రోజు నుంచే అంతా కలిసి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అనారోగ్య సమస్యలు పోతాయి. కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. అత్యవసర వస్తువులు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. మరి ఈ నాలుగు రాశుల్లో మీ రాశి ఏంటనేది కామెంట్ చేయండి.